మందుబాబులం మేము మందుబాబులం, మందేస్తే మాకు మేమే మహారాజులం. ఈ సాంగ్ వినగానే మందుబాబుల తడాకా ఏంటో అర్థమైపోతుంది. నిజంగా మందు తాగేవారిని ఆ సమయంలో ఎవ్వరూ ఆపలేరు. తమకు తామే రాజులుగా ఊహించుకుంటూ ఉంటారు. ఆ టైంలో భూమి మీద కాకుండా ఆకాశంలో తేలుతున్నట్లుగా ఫీల్ అవుతూ ఉంటారు. తమను ఎవరూ ఏమీ చేయలేరని కాలర్ ఎగరేస్తారు. కొండలనైనా పిండి చేసేంత బలం తమకు ఉందని భుజాలు గజాలు చేస్తూ ఉంటారు. కొందరైతే నడి రోడ్డు మీదే రచ్చ రచ్చ చేస్తూ ఉంటారు. ఎదురుగా వస్తున్న వాహనాలను అడ్డుకుని బాహుబలి రేంజ్ ఎలివేషన్స్ అయితే ఇస్తూ ఉంటారు. తాగిన మందు దిగేంత వరకు నింగి నేల కానరాదు. తాజాగా అలాంటిదే మరొకటి జరిగింది. ఫుల్గా మందేసిన ఓ వ్యక్తి ఏకంగా సైకిల్తో పెద్ద ప్రయత్నమే చేశాడు. తన సైకిల్కు రోడ్ రోలర్కు పెద్ద రబ్బర్ సూప్ను కట్టి దాన్ని లాగడం స్టార్ట్ చేశాడు. ముందుగా ఆ మందుబాబు సైకిల్ ఎక్కి తొక్కడం ప్రారంభించాడు. వెనుకున్న రోడ్ రోలర్ ఎప్పటికీ కూడా ముందుకు రాకపోవడంతో మరింత గట్టిగానే ప్రయత్నించాడు. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఆ వీడియోపై నెటిజన్లు రకరకాలుగా స్పందిస్తూ ఉన్నారు. మనోడు వేసిన మందు పేరు కనుక్కోండ్రా జరా, మనం కూడా ట్రై చేద్దాం అంటూ కమెంట్లు చేస్తూ ఉన్నారు.